కొనసాగిస్తున్నటువంటి ఆపరేషన్ కగా ఆదివాసీల పైన అడవి పైన యుద్ధాన్ని ప్రకటించి రోజుకు ఆదివాసీలకు అండగా నిలబడి అడవిని ఆదివాసీల కోసం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కేవలం ఆదివాసీల కోసమే కాదు ఈ దేశానికి ఈ అడవులు అవసరం అని దేశభక్తులుగా ఉన్నటువంటి మనం చూస్తా చూస్తాము కామ్రేడ్ లెనిన్ ఆనాడే నలభై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి కామ్రేడ్ లెనిన్ కార్మిక కర్షక విప్లవాన్ని విజయవంతం చేసినటువంటి వ్యక్తి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులను కాబట్టి నేను ఆనాడే చెప్పాడు ఇంకా ఈనాడు సామ్రాజ్యవాదులుగా పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదులు అడవిపైన కన్నేసినటువంటి వాళ్ళు బౌలజాతి సంస్థలు ఆ అడవిలో ఉన్నటువంటి అపారమైనటువంటి వనరుల సంపదను కాజేయడానికి చేస్తున్నటువంటి కుట్రల్ని భగ్నం చేయడానికి ఇవాళ ఆదివాసీలు ఈ అడవి మాదే అడవి మీద హక్కు మాదే జల్ జంగల్ జమీన్ కోసం పోరాడుతున్నటువంటి ఆదివాసీ బిడ్డల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా అనేటువంటిది ఇవాళ మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము ఆంధ్రేయ సోషలిజం అని మాట్లాడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మధ్య భారతంలోకి సాయుధ బలగాలను పంపి హింసాకాండను కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో పదిహేడు వందల ఒకటి నుండి వలస పాలకులకు వ్యతిరేకంగా స్వాతంత్రేచ్చను రగిలిస్తున్నటువంటి ఆదివాసీ బిడ్డలను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా ఇవాళ ఈ సమాజమంతా కూడా ఈ పౌర సమాజం అంతా కూడా ఈ విషయాల్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందా లేదా ఇది మాట్లాడితే అర్బన్ నక్సలైట్లంటూ ముద్ర వేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు అరసవల్లి కృష్ణ గారు చాలా స్పష్టంగా చాలా విషయాన్ని మన ముందు వచ్చారు ఆపరేషన్ కగార్ అనేటువంటిది ఎవరి కోసం చేస్తున్నారు మీరు ప్రజలపైన యుద్ధమా ఈ దేశ ప్రజల పైననే ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి ప్రభుత్వం యుద్ధం చేస్తుంటే ప్రజలందరినీ చంపి మీరు దేనికోసం ప్రభుత్వాన్ని నడుపుతారు అనేటువంటిది ఒక ప్రశ్న అందుకనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విప్లవకారులందరూ కూడా ఒకటి కావాల్సిన అడవిలో అడవులను కాపాడుకోవాలని ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులుగా శక్తులుగా ప్రజా సంఘాలుగా పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాలపైన ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది నిన్ననే నిన్నటికి కొన్ని మధ్యనే వాళ్ళంతా కూడా మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రకటించిన తర్వాత కూడా మీరు కాల్పులు చెప్పి ఇంతమందిని పొట్టన పెట్టుకుంటున్నారంటే మీరు దోపిడీదారులను కాపాడుకోవడానికి తప్ప మరొకటి కాదు అంటే మీరు ప్రజల కోసం కాదు ఈ ప్రజల కోసము ఈ దేశాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు కేవలం మీరున్నది కార్పొరేట్ శక్తులకు అంబానీ అదానీ లాంటి వాళ్ళ కోసం కార్పొరేట్ శక్తుల కోసం బహుళజాతి సంస్థలను కాపాడుకోవడానికి ఇక్కడ వనరులన్నింటినీ కూడా తాకట్టు పెట్టడానికి ఆఖరికి దేశాన్ని మొత్తంగా తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధపడుతున్నటువంటి ఎవరు సహిస్తారు అనేటువంటిది వాళ్ళ ఇక్కడ ఒక ప్రశ్న లేవనెత్తుతున్నా అందుకనే మిత్రులారా ఇవాళ జరుగుతున్నటువంటి ఈ హింసాకాండని ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది నిరసించాల్సినటువంటి అవసరం ఉన్నది కామ్రేడ్ లెనిన్ని ఎవరైతే స్మరిస్తున్నారో ఎవరైతే కామ్రేడ్ లెనిన్ జయంతి సందర్భంగా తనను జ్ఞాపకం చేసుకుంటున్నారు వాళ్ళంతా కూడా ఇవాళ జరుగుతున్నటువంటి తీరు పైన ఖచ్చితంగా ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది అట్లా ఆ రకంగా జరిగితే తప్ప ఎందుకంటే ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి అడవిలో వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం ఆదివాసీ బిడ్డలను కాపాడుకోవడానికి అడవిని కాపాడుకోవడానికి మరి అది నేరం ఎట్లయితుంది ఈ అడవిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం లేదా ఈ వనరులను మన ప్రజలకు చెందాల్సినటువంటి అవసరం లేదా ఇవాళ మనం ఈ గాలి పీల్చుకుంటున్నామంటేనే ఆదివాసీ బిడ్డలు ఇంతకాలం అడవిని కాపాడినరు గనకనే ఈ మాత్రమన్నా మనం ఉండగలిగాం ఒకవైపున పర్యావరణం అంతా దెబ్బతింటుంది ఈ పర్యావరణ విధ్వంసానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందుకనే ప్రజలకు వ్యతిరేకంగా ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ పనితీరుకు నిరసనగా తప్పనిసరిగా ఒక ఆలోచన అందరూ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ రకంగా అందరూ ఆలోచిస్తారని ఇవాళ జరుగుతున్నటువంటి మారణకాండను ఆపడానికి మనమంతా కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని వాళ్ళు చర్చలకు రెడీ అయిన తర్వాత కూడా మీరు ఇంత కాల్పులు జరిపి అందరినీ మొత్తం పెట్టుకుంటున్నటువంటి తీరును ఎవరు కూడా సహించాలనేటువంటి విషయాన్ని మీరు అంతా గమనంలో ఉంచుకోవాలని కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా మనము ఒక హెచ్చరికగా కూడా తెలపాల్సినటువంటి అవసరం కదా కూడా తెలియజేస్తాం చైనా మీద దాడిని కోసము ఎదుర్కోవడం కోసం వాళ్ళు తిప్పిపోవడం కోసం సైన్యం ఉన్నది అనుకుంటుంది ఇవాళ భారతదేశ సైన్యం బస్సుల్లో ఉంది బస్సులో భారతదేశ సరిహద్దు అంత పెద్ద ఒక తప్పు జరుగుతున్నప్పుడు దాని మీద ప్రశ్నించుకుండగా దాన్ని ఎదుర్కోవడం కోసం చేసేటువంటి చిన్న చిన్న విషయాలను మాట్లాడటం ధర్మం కాదు మనం ఇవాళ ప్రశ్నించాల్సింది సైన్యం బస్సులో ఎందుకు దిగింది అని మన ప్రశ్నలు ఉండాలి బస్సు అనేవి భారతదేశ సరిహద్దు కాదు మీరు చదువుకున్నవాడే నేను చదువుకున్నవాడిని ఇక ఇలా కాశ్మీర్ సరిహద్దు లేదా అస్సాం సరిహద్దు లేదా ఇంకోటి పంజాబ్ అవతల సరిహద్దు అని తెలుసు మనం బస్త సరిహద్దు కాదు మధ్య భారత్ మధ్య భారతంలో ఇవాళ భారత సైన్యం ఉన్నది పెద్ద సంఖ్యలో ఎంత సంఖ్యలో మీకు తెలియదు లక్ష మంది పైన వెళ్తున్నారు పేపర్లో వస్తున్న వార్తలు బట్టి లక్ష మంది సైన్యం మధ్య భారతంలో ఉంటుందా ఉండవచ్చినా సంఘం ఇప్పుడు ఏం మాట్లాడాలి దాని మీద దానికదా ఖండించాల్సి దాన్ని ఖండించే క్రమంలో ఈ లోపల తప్పులు జరుగుండొచ్చు కానీ ఏది ప్రధానమై సైన్యం రావడం ప్రధానమైందా ఒకళ్ళు ఇద్దరు ఇన్ఫార్మల్ చెప్పి చంపడం అనేది ప్రధాన చర్చనీయాంశం ఆయుధాలు మందుకున్న సామాగ్రి ఉంటే వాళ్ళు వస్తారు ఆయుధాలు ఎక్కడ ఉన్నాయో వాళ్ళు ఎదుర్కోవడానికి మీరు సైన్యం రావడానికి ఆమోదిస్తున్నట్టు అనుకో అనుకుందాం మనం యాజ్ పాలసీ మీరు మీకు అంగీకారం ఉండేది అయితే మీరు డిబేట్ కూడా ప్లీజ్ ఆయుధాలకు అనుమతి లేదు